ఇప్పుడు ఎంపీని మారుస్తున్నారని టాక్ నడుస్తుంది, కవితను మారుస్తున్నారని నిజమేనా? మీకు ఏమైనా సమాచారం ఉందా?
అది కవితను మారుస్తున్నారా మార్చలేరా అనేది అది ఆదిస్థానం ఇష్టం కదా, నా ఇష్టం కాదు కదా. ఇప్పుడు అది ఆదిస్థానం, ఆదిస్థానం ఎవరికి టికెట్ ఇస్తే వారిని గెలిపించే ప్రయత్నం చేస్తాం మేము.
శంకర్ నాయక్ అప్రోచ్ అవుతారు, కొత్త కొత్త వాళ్ళు వస్తారు, మేము ఎంపీ బరిలో ఉంటున్నాం అని చెప్పి చెప్పే వాళ్ళకు
అరే చందు గారు, చాలామంది చాలా మాటలు మాట్లాడతారండి. ఆదిస్థానాన్ని గౌరవించేటోడు మనిషి. ఆదిస్థానం ఏ మనిషికి టికెట్ ఇస్తే వాళ్ళని గెలిపించే బాధ్యత మాకు ఉన్నది. గతంలో కూడా కవిత గారికి ఇచ్చారు, వాళ్ళ నాన్నగారు ఇయ్యలే, వాళ్ళ మామగారు ఇయ్యలే, ఎవరు ఇయ్యలే. అంత మెజార్టీ నేను ఇచ్చిన, ముప్పై వేల మెజార్టీ ఇచ్చిన. నాకు పదిహేను వేల మెజార్టీ వస్తే నేను ముప్పై వేల మెజార్టీ ఇచ్చిన. నేను కష్టపడ్డా, నా భార్య కష్టపడ్డది, మా కార్యకర్తలు కష్టపడ్డారు, మా నాయకులు కష్టపడ్డారు. ఇప్పుడు అలాగే కష్టపడతాం. పార్టీ అండి, పార్టీ కన్న తల్లి లాంటిది. పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాం. కాబట్టి దయచేసి మీరు అది ఇది అని చెప్పేసి పదే పదే
సార్ ఒకటి చెప్పండి, మీరు విద్యార్థి దశలోనే కొంతమందికి హెల్ప్ చేశారు, ఇల్లులు కట్టించారు పేదవాళ్ళకి అని చెప్పి తెలుస్తుంది, నిజమేనా? ఇలా చేశారా? శంకర్ నాయక్ ఆ లక్షణాలు ఉన్నాయా?
నువ్వు తెలుసుకోరాదు. అలాగే రెండు వేల సంవత్సరంలో అంటే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఒక ఇరవై ఐదు ఇండ్లు కట్టించాను నేను. పోయి అడుగు వాళ్ళను. అలాగే ఇప్పటికీ చదువుతున్నారు పిల్లలు, చదివిస్తున్నా. నా సొంత డబ్బు తల్లిదండ్రులు లేని పిల్లలను చదివిస్తున్నా. ఆ పిల్లలు నిన్ననే ఒక పాప వచ్చిపోయింది ఫీజు కట్టడానికి, మన జెడ్పీటీసీ గారు ఉన్నారు. అట్లా చాలామంది పిల్లలు చదివిస్తున్నా. పేదవాడి కోసమే మనం ఏమండి ఏం తీసుకొచ్చాం, ఏం తీసుకోబోతున్నాం. We have to do something for poor people. ఒక సామాజిక న్యాయం, సామాజిక ఇది అనుకునే కదా నా ఉన్నతమైన ఉద్యోగాన్ని వదిలిపెట్టి రాజకీయంలో వచ్చింది. ఏదో దోచుకోవడానికి నా నా హిస్టరీ తెలుసా మీకు? మా తాతకి ఎన్ని ఏ మా తాతకి ఎన్ని వందల ఎకరాలు ఉండే, మా అమ్మమ్మకు ఎన్ని వందల ఎకరాలు ఉండే, అసలు వంశం ఏ వంశం నుంచి వచ్చింది శంకర్ నాయక్, శంకర్ నాయక్ ఏం చదువుకున్నాడు, ఆయన క్యారెక్టర్ ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలండి. తెలుసుకోవాలి.
శంకర్ నాయక్ మూడు వేల ఎకరాలు ఉందని ఇప్పుడు ప్రచారం. మీరే మీ మీరు చెప్పండి సార్ మీ ఆస్తులు
నేను నిండు అసెంబ్లీలోనే చెప్పాను. నేను నిండు అసెంబ్లీలో ఎవరు చెప్పరు, అంత దమ్ము ధైర్యం లేదు. మీకు తెలుసో తెలియదు, మోబుల్ ఇన్మూవబుల్ ప్రాపర్టీస్ అని ఉద్యోగం నుంచి నేను ఎప్పుడైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మోబుల్ ఇన్మూవబుల్ ప్రాపర్టీస్ ప్రతి ఏ గవర్నమెంట్ ఉన్నా గవర్నమెంట్కి చూపెడతాం, ట్యాక్స్ కడతాం. ఇలా మీరు తీసుకోవచ్చు, మన ఆన్లైన్ అనో ఏదో ఎఫిడవిట్ తీసుకోవచ్చు. ఎఫిడవిట్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, నా మూలధారం, నా ఇయరింగ్, ఎవ్రీథింగ్ ఉంటుంది. అర్థమైంది. వాడు అంటాడు ఎవడో తెలిసి తెలియని సన్యాసి,
చెప్పాలి సార్, మీరు ప్రజలకు చెప్పాలి. ఇప్పుడు ఒక పక్క మెడికల్ కాలేజీలో కబ్జా చేసిందని, మరో పక్క ట్రస్ట్ కోసం కబ్జా చేసిందని ఇలాంటి రూమర్స్ వస్తున్నాయి బయట.
మరి చూపించలేరు ఎందుకు మరి? అదే చందు, మరి చూపించలేరు ఎందుకు అంటున్నా. మెడికల్ కాలేజ్ దగ్గర చూపించుకో తీసుకోవచ్చు కదా వాళ్ళు. కాదండి, ఎక్కడెక్కడ ఉన్నాయో చూపించమనండి. ఉత్త మాటలు మాట్లాడితే ఇప్పుడు చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. గమనిస్తున్నారు, అరే అన్నీ బదనాం చేసినారు, మచ్చలేని నాయకుడు, అలాంటి నాయకుడిని శంకర్ నాయక్ గారిని అనవసరంగా బదనాం చేశారు, మనం నమ్మాము, మోసపోయామని ఏడుస్తున్నారు ప్రజలు. తెలుస్తుంది, ఇంకా ముందు ముందు తెలుస్తుంది మీకు. మొన్న నర్సీలో కూడా మొన్న ఏమైంది, అందరు పోయినరు, చెప్పు తీసుకొని కొట్టిండ్రు కదా అక్కడ.
అన్ని మాయమాటలు నమ్ముతారండి ప్రజలు. ఏంటంటే ఇప్పుడు దుష్ప్రచారం అనేది తొందరగా పోతుందట, ధర్మం అనేది నీతి నిజాయితీ అనేది కొంచెం ఆలస్యంగా గెలుస్తుంది. చూస్తారు, ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం. కాబట్టి దయచేసి మీకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, మీరు కూడా నీతి నిజాయితీతోటి ప్రూఫ్స్ ఉండాలి. అరే మీరు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు సన్యాసులారా, మరి మరి ప్రూఫ్స్ చూపించండి అని చెప్పి ప్రూఫ్స్ అడగాలి. ఏదో గాలి వాడు ఏదో చేయంగానే, వీడేదో చేయంగానే ఏదో రాసి ఏదో చూపించేది అది పరువు వేస్తే ఇప్పటికే ఒక విషయంలో మొత్తం మీడియా వాళ్ళు తిరుగుతున్నారు. ధర్మం ఉండాలండి. ఫలాని మీడియా ఫలాని పేపర్ అంటే అది ఏం నిజంగా ఏం నిరూపించడం అలా ఉండాలి, దమ్ము ఉండాలి.
ఏం చెప్తారు మహబూబాబాద్ ప్రజలకు ఇంకా మీ వైపు నుంచి?
నా వరకు నా ఫ్రమ్ my side, నా తరపున నేను ప్రజలకు ఇప్పటికే పొరపాట్లు జరిగినాయి, మీరు పొరపాట్లు చేశారు. నా జీవితంలో భార్య పిల్లలను వదిలిపెట్టేసి ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డా నా ప్రజలు అనుకోని, నా కుటుంబ సభ్యులు అనుకోని, అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం చాలా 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 కష్టపడి ఇరవై నాలుగు గంటలు హెడ్ క్వార్టర్లు ఉండి ఎవరికి ఏమవుతుందో, ఎవరికి ఏ ఆపద వస్తుందో అని చెప్పేసి మూడు వందల అరవై ఐదు రోజులు ఉండి అవసరం ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళడం, తర్వాత సీఎం గారి దగ్గర వెళ్ళడం, కన్సల్ట్ మినిస్టర్ల దగ్గరికి వెళ్ళడం, ఆ పనులు తీసుకో నిధులు తీసుకురావడం, అభివృద్ధి చేయడం, అదొకటే ఆశ అది పెట్టుకున్నాను నేను, అంతే తప్ప.
ఇప్పటిదాకా మహబూబాబాద్కి ఎన్ని వేల కోట్లు తీసుకొచ్చారు సార్ ఈ పది సంవత్సరాల కాలంలో?
పది సంవత్సరాల కాలంలో దాదాపు ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా, మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్, వీటికే రెండు వేల కోట్లు. మళ్ళీ ఇవి రోడ్స్, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్, బీటీ రోడ్స్, అంటే చాలా రకాల ఫండ్స్ ఉన్నాయి. పంచాయతీరాజ్ ఫండ్స్ కావచ్చు, నాబార్డ్ కావచ్చు, ఆర్ఎండ్ కావచ్చు, పిఆర్ కావచ్చు, ఐటీడీఏ కావచ్చు, కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ప్రతి మూలకు శంకర్ నాయక్ లేయింగ్ ఫౌండేషన్ ఉంటుంది. ప్రతి తండాలో, ప్రతి గూడెంలో, ప్రతి మండలంలో, ప్రతి హెడ్ క్వార్టర్లో మనం ఏం చేసామో కనబడుతూ ఉంటుంది కదా. అది మీరు పోయి చూడండి, ఒకసారి తిరగండి, మొత్తం నా నియోజకవర్గం మీకు కనబడుతుంది, ఎంత అద్భుతంగా కనబడుతుంది.